చేనేత మగ్గం ఎప్పుడు కష్టంలోనే ఉంటుంది. నిన్నగా మొన్న soniagandhi గారు రాజ్యసభలో, ఆమె ఇప్పుడు ప్రస్తుతం వర్తమానంలో పార్లమెంట్లో రాజ్యసభలో సభ్యురాలుగా ఉన్నారు. ఆమెకు మొదటి నుంచి కూడా గ్రామీణ ఉపాధి హామీ కార్యక్రమం అంటే ఎంతో ప్రీతి, అనుబంధం. ఆమె దగ్గర నుండి దాన్ని శాసనంగా మార్చి కోట్లాది మందికి దినవారీ ఉపాధి లభించేటువంటి రీతిలో ఒక విప్లవాత్మకమైన మార్పుకు నాంది పలికినటువంటి కార్యాచరణ కలిగిన వ్యక్తి కాబట్టి ఆమె తన ఉపన్యాసంలో ఒక ప్రస్తావన చేసినారు. ఈనాటి అంచనాల ప్రకారం రోజువారీగా కార్మికుడికి, గ్రామీణ కూలీకి నాలుగు వందల రూపాయలు ఇవ్వాలి, నూట యాభై రోజుల పని దినాలు ఇవ్వాలి అని. నేను మొదటి నుంచి ఆ అది చట్టం ఏర్పడినప్పటి నుంచి నా పోరాటం కొనసాగుతూనే ఉన్నది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోయింది. దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వానికి విన్నపం చేస్తే నితిన్ గడ్కరీ గారు ఆ శాఖ మంత్రిగా, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని కదలికలు తీసుకొచ్చినారు నా సూచనలు, ఆలోచనలు విన్న వెంటనే. కానీ దానికి అనేక ఆటంకాలు ఉన్నాయి. ఈనాటికి కూడా నేను మొదటి నుంచి కూడా నేను వాదిస్తున్నది ఏమిటి అంటే, చేనేత కార్మికులు కళాకారులు, చేనేత కార్మికులు కార్మికులు, చేనేత కార్మికులు భూమి లేని వారు, ప్రధానంగా వారికి భూమి ఉండదు. కాబట్టి వారికి ఇవ్వాల్సినటువంటి సంవత్సరంలో వంద రోజులు ఈ గ్రామీణ ఉపాధి హామీ హక్కు ప్రకారంగా వంద రోజుల పని దినాల వేతనం ఇవ్వండి. రెండు వందల రోజులు వారు పని చేసుకోగలుగుతారు. వంద రోజులు ఈ రకంగా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి సొమ్ముతో వారి కుటుంబ జీవన ప్రమాణ స్థాయి స్థిరమవుతుంది అని ఈనాటి కూడా జరగలేదు. ఈనాటి కానీ నితిన్ గడ్కరీ గారి వైపు సూచన వచ్చింది, భూమి లేని కార్మికుడిగా, భూమి లేని పేదగా నిర్ధారించి చేద్దాము అనేటువంటి ఆలోచన. వారు ఒక్కటే వారు చెప్పినటువంటి, మేము గ్రామీణ ఉపాధి హామీ కార్యక్రమంలో దానికి కావాల్సినటువంటి కార్డు తీసుకోవడం ద్వారా దాని ద్వారా పొందేటువంటి లబ్ధిని పొందడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి చేనేత కార్మికులు ప్రకటించుకునేటువంటి విధంగా అడుగులు వేపిద్దామని దాని తర్వాత ఆగిపోయింది.